నేను కర్ణాటకలో ఉన్నప్పుడు ఒక వ్యక్తితో పరిచయమే మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతూ ఉంటే అతని గురించి చెబుతున్నాడు. చెబుతూ ఉన్నప్పుడు నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను, అతన్ని ఓదార్చాలి కదా, నా అనుభవాన్ని చెప్పాను. అంటే నా వ్యక్తిగత అనుభవాన్ని లేకపోతే వ్యక్తిగత తీర్మానాన్ని చెప్పాను. ఏమనంటే అతని సేవ గురించి చెబుతూ బాగా బాధపడిపోతున్నాడు. నేను చాలా సంఘాలు కట్టానండి, చాలామందిని దేవుని కొరకు తయారు చేశానండి, ఎంత కష్టపడ్డానో, నాకున్నది ఇద్దరు కుమార్తెలే, చాలా కష్టపడ్డాను, చాలా బాధపడ్డాను. అయితే ఇప్పుడు నేను కట్టిన సంఘాలన్నిటిలో కూడా నేను మంచి సేవకులను పెడదామని చెప్పి అనుకుంటే వారు సేవకులుగా ఉండక అసలు నాకున్నటువంటి సంఘాన్ని కూడా చాలా గలిబిలి చేసి నా సంఘాన్ని కూడా లాక్కేసుకుని వెళ్ళిపోతున్నారండి అని చెప్పేసి మాట్లాడాడు. చాలా ఏడుస్తున్నాడు, చాలా బాధపడుతున్నాడు. నేను చెప్పాను, అస్సలు బాధపడద్దు, నేను ఒక మాట చెబుతాను, నీకు నిజంగా ఆనందం కలుగుతుంది, దేవుని వైపు చూడు. నాకు ఒక తీర్మానం ఉంది సేవలో, ఆ తీర్మానాన్ని నీకు నేను చెబుతాను, ఆ మాట నిన్ను ఆదరించగలిగితే దానంత గొప్ప ఇంకేమీ లేదు. నేను ప్రస్తుతం అటువంటి ఆనందాన్ని పొందుతున్నాను, ఇప్పుడే కాదు, దేవుడు నాకు సేవా పరిచర్యను అప్పగించినప్పుడే ఈ తీర్మానాన్ని నేను కలిగి ఉన్నాను అని అన్నాను. ఏంటి ఆ తీర్మానం అంటే, సేవ అనేటువంటిది దేవుని పొలం. ఎన్నో శ్రమలు ఎదురవుతూ ఉంటాయి. దేవుని పొలంలో పనిచేసేటువంటి పనివాడిగా దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. దేవుని సేవ పొలం, ఆయన సేవ అనేటువంటిది అది పొలం. ఉదాహరణకి ఒక ఎకరం పొలం అనుకుందాం. ఒక ఎకరం పొలం, ఎకరం పొలం నాది కాదు, దేవునిది. దేవుడు నన్ను ఒక పనివాడిగా పొలంలో పెట్టాడు. ఆ పొలంలో నేను నాటేయాలన్నప్పుడు నాటేస్తున్నాను, కలుపు తీయాలన్నప్పుడు కలుపు తీస్తున్నాను, మందు కొట్టాలన్నప్పుడు మందు కొడుతున్నాను, ఎరువు వేయాలన్నప్పుడు ఎరువు వేస్తున్నాను, నీరు పెట్టాలన్నప్పుడు నీళ్లు పెడుతున్నాను, కోత వచ్చినప్పుడు కోత కొయ్యాలన్నప్పుడు కోత కోస్తూ ఉన్నాను. నేను ఎకరం పొలంలో పనిచేస్తూ ఉంటే నాతో పాటు ఇంకెవరో నాకు తెలియదు, వారెవరో అయితే వారు వచ్చి పనిచేయడం ప్రారంభించారు. వారు కూడా దున్నుతున్నారు, వారు కూడా నీరు పోస్తున్నారు, వారు కూడా కలుపు పీకుతున్నారు, వారు కూడా కోత కోస్తూ ఉన్నారు. దేవుడు నీకు అప్పగించినటువంటి సేవలో వేరొకరు వచ్చేసి ఇది నాది అని చెప్పి లాక్కుపోతున్నారా, వేరేగా చేస్తున్నారా? అదే బ్రదర్ నా బాధ అంతా అంటాడు ఆయన.
చాలా గలిబిలి చేస్తున్నారు, నేను చెబితే వింటలేదు, నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు. బ్రదర్, నిన్ను కాదు ఇబ్బంది పెట్టేది, ఆ పొలము, ఆ సేవ దేవుడు నీకు ఇచ్చింది, అది దేవునిది. దేవుని సేవలో దేవుని యొక్క ఏర్పాటు లేకుండా ఎవరైనా ఒకవేళ వస్తే దేవుడు ఊరుకోడు, దేవుడు సహించడు. ఈ మొదట పనివాడు పని చేసుకుంటూ వెళుతూ ఉంటే తర్వాత వచ్చి దున్నేటువంటి వాడు ఆ యజమానికి తెలియకుండా వచ్చాడు అనుకోండి, ఇప్పుడు ఈ మొదటి వాడు ఏం చేయాలంటే, అయ్యా వేరొకడు వచ్చి దున్నుతున్నాడు, అది ఒకవేళ దేవుడే లేకపోతే ఆ యజమానే పెట్టుకున్నాడు అనుకోండి, నేనే పెట్టుకున్నాను రా అబ్బాయి దున్నని అని చెప్పేసి అంటాడు. ఒకవేళ ఆయనే పెట్టుకోలేదనుకో, ఏమంటాడు వచ్చి మెడబట్టి, ఈ పొలంలో ఒకనికి పని ఇచ్చాను, అతడు పని చేస్తున్నాడు, అతడు పని చేస్తూ ఉంటే నీవొచ్చి ఆ పని చేస్తున్నావేంటని చెప్పని ఆయన పెట్టిన పనివాడు కాకపోతే మెడబట్టి అవతలకి నెడతాడు. కాబట్టి పొలం నీది కాదు బ్రదర్. వెళ్ళిపోయిన సేవ వెళ్ళిపోయిన సేవ అంటున్నావే, అది నీదో కాదో నీకు తెలియదు బ్రదర్. ప్రార్థన చెయ్యి. నువ్వు అనేక మంది శిష్యులను తయారు చేస్తున్నావు, సంఘాలు కట్టానంటున్నావు. ఈరోజు బాధపడవలసిన అవసరం లేదు. నీ దగ్గర ఉన్న సంఘం కోసం నేనేం చేయాలి ప్రభు అని ప్రార్థన చెయ్యి. నీ దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి సంఘం కోసం ప్రార్థన చెయ్యి ప్రభు. ఆ పనివాని నీవే పెడితే, ఆ పనివానిని నీవే పెడితే ఆ సంఘాన్ని ఆశీర్వదించు ప్రభు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఎందుకంటే పొలము ఆయనది కాబట్టి ఆయన పెట్టుకున్న పొలంలో పనిచేసేటువంటి వాడు కూడా ఏమవ్వాలి? ఆశీర్వదించబడాలి. ఒకవేళ నువ్వే ఇచ్చినటువంటి పనివాడు కాకపోతే, నీవే ఏర్పాటు చేసుకున్న పనివాడు కాకపోతే, బుద్ధి చెప్పి ఆ సంఘాన్ని కాపాడి ఆ సంఘాన్ని నడిపించడానికి తగిన శక్తిని నాకు ఈ ప్రభు అని ప్రార్థన చేయి. దేవుడు నిన్ను బలపరుస్తాడు బ్రదర్ అంటే అతను అన్నాడు, అప్పటిదాకా కన్నీళ్లు పెట్టుకుని మాట్లాడిన అతను, బ్రదర్ ఆ పరిచర్య గూర్చినటువంటి దర్శనం నాకుంది, దేవుడు నాకు అప్పగించాడు, ఇక నేను ప్రార్థన చేస్తాను. ఆ గలిబిలి చేసేటువంటి వాని యొక్క స్థితి దేవుడు పెట్టిందేనా కాదా ముందు నేను ప్రార్థన చేస్తాను. ఒకవేళ దేవుడు పెట్టింది కాకపోతే ఆ పరిచర్య కొరకు ఇంకెంత శ్రమ పడాలో ఆ శ్రమంతా నేను పడతాను బ్రదర్ అని చెప్పాడు. ఇద్దరం కలిసి కాసేపు ప్రార్థన చేసుకున్నాం.
Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. వీడియో చూస్తున్న అందరికీ వందనాలు. దైవజనులు పాస్టర్ సంసోను గారు హైందవ కుటుంబంలో నుండి రక్షింపబడి దేవుని పరిచర్య కొరకు పిలుపు కలిగి పందిళ్లపల్లి గ్రామంలో పదిహేడు సంవత్సరాలుగా సేవ చేయుచున్నారు. యవన వయస్సులో సేవ ప్రారంభించి ఎన్నో కష్టాలను అనుభవిస్తూ పరిచర్యను విజయవంతంగా కొనసాగిస్తున్నారు. సేవ చేసేది పల్లెటూరు అవడం వలన జనసంఖ్య ఎక్కువగా ఉన్నా ఆర్థికంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయినప్పటికీ ముగ్గురు పిల్లలను దేవుని కొరకు పెంచుతూ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో మందిర నిర్మాణమునకు పునాది వేశారు.
ఆ తర్వాత ఎదురైన కరోనా పరిస్థితుల కారణంగా మందిర నిర్మాణం ఆగిపోయింది. తిరిగి ఆ నిర్మాణం పూర్తి చేయాలని పని ప్రారంభించారు. దైవజనులకు కలిగిన దర్శనం ప్రకారం మందిర పరిచర్యతో పాటు వృద్ధులకు వృద్ధాశ్రమం ఏర్పాటు చేయాలని నిర్మాణం ప్రారంభించిరి. ఇప్పటి వరకు జరిగిన పనిని మీరు చూస్తున్నారు. ఇంకా పని మిగిలి ఉన్నది. అందుకు ఆర్థికంగా, ప్రార్థనాపరంగా మీ సహాయం అవసరం. మీరు ఆర్థికంగా సహాయం చేయుట ద్వారా మరీ ఎక్కువగా పరిచర్య జరుగుతుంది. అనేక ఆత్మలు రక్షించబడుటకు ఈ పరిచర్యలో మీరు పాలిభాగస్తులు అవుతారు. ఎంతో నమ్మకముగా దైవజనులు మీరిచ్చే సహాయమును దేవుని మందిరమునకు ఖర్చు చేయుదురు. మీ మీ విలువైన సహాయాన్ని అందించవలసిన మా చిరునామా.